నమస్తే అందరికీ, welcome to our channel. ఇక ఇదైతే దసరా పండుగ రోజు తీసిన వ్లాగ్ అనమాట. ముందుగా అందరికీ బిలేటెడ్ హ్యాపీ దసరా. ఆ, మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం పండుగ. అండ్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేసేయండి. ఆ, ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ చేయండి. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లు ఊడవడం, తూడవడం, బయట ముగ్గులు పెట్టడం అంతా అయిపోయింది. మా అత్త అయితే పూలు అల్లుతుందన్నమాట దేవుడి కోసము. అండ్ నేనైతే సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నా అనమాట. హాల్లోకి పోయి కిచెన్లోకి వచ్చేసరికి పాలు అనేటివి పొంగిపోయినాయి అనమాట. ఇంకా అంతా ఒకేసారి క్లీన్ చేద్దామని చేయలేదు. ఇంకా మా అత్త అయితే పువ్వులు అల్లుతుంది. చామంతి పూలు తెచ్చుకుని ఉండే అనమాట. కూర్చోవడం కంటే అల్లితే దండ లావుగా వస్తుంది అని చెప్పేసి ఇంకా అల్లుతుంది అనమాట. ఇంకా మా అక్క అయితే కొంచెం సిక్కుగానే ఉంది అట్లా అని చెప్పేసి తనని రెస్ట్ తీసుకోమని చెప్పినా, కానీ ఇంటే కదా వచ్చి హాల్లోనే ఏదో ఒక పని చేస్తూ ఉంది. అండ్ నేనైతే సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం నెయ్యి ఎక్కువైంది పాయసంలో, అంటే నేను సేమియా వేయించేటప్పుడు కొంచెం ఎక్కువ వేసేసిన అనమాట. నేనైతే ఇట్లా చేస్తా, ఫస్ట్ వాటర్లో సేమియాని ఉడకబెట్టిన తర్వాత బాయిల్డ్ మిల్క్ వేస్తా అనమాట. మిల్క్ వేసినాక కూడా కొంచెంసేపు ఉడకనిస్తా అనమాట. ఈరోజు అయితే దేవుడికి ప్రసాదం కింద సేమియా పాయసం పెడుతున్నాము. ఆల్రెడీ నవరాత్రులు అయితే అయిపోయినాయి, కొందరు నైన్ డేసే పాటించారు, మేమైతే లెవెన్ డేస్ మొత్తం పాటించినాం అనమాట. ఇంకా లాస్ట్ పూజ అయితే ఇట్లా జరిగింది. మోని పాప అయితే లంగా జాకెట్ వేసుకుంది చూడండి. లంగా జాకెట్ వేసుకొని మంచిగా తయారైపోయింది. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి కూడా వెళ్ళాలి, రావణ దహనం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే మార్నింగ్ ఇంట్లో ఇట్లా పూజ చేసుకున్నాము. తర్వాత మణికంఠ అయితే బండి వాష్ చేపియనికే పోయినుండే అనమాట. చాలా లైన్ ఉందంట అక్కడ, మస్తు మంది బండ్లు వాష్ చేపిస్తున్నారంట. ఇంకా అందుకే మణికంఠ పూజలో అటెండ్ కాలేడనమాట. యాక్చువల్లీ ముందు రోజు రాత్రి కూడా లేట్గా వండుకుంటు మణికంఠ, లేచిందే లేట్ అంటే ఇంకా లేవగానే బండి తీసుకొని వెళ్ళినుండే అనమాట. ఇప్పుడు వచ్చింది చూడండి. ఇంకా స్నానం చేసుకొని రా, దేవుని దగ్గర దండం పెట్టుకో, తర్వాత బండికి కూడా పూజ చేద్దామని చెప్పినాము. మేమేమంటే బోనాలకి ఇంకా దసరా పండగకి గుమ్మడికాయ కొడతాం అనమాట. కొబ్బరికాయతో పాటు గుమ్మడికాయ కూడా కొడతాము. మా అత్త అయితే గుమ్మడికాయ కొడుతుంది. ఇక్కడ ఇల్లు భజన చేస్తున్నారనమాట. మా అక్క, రితిష, మోనిష ముగ్గురు భజన చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే గుమ్మడికాయ కూడా కొట్టేసింది. రితిష, మోనిష ఇద్దరు లంగా జాకెట్లు వేసుకున్నారు, కానీ మోనిషాకి ఉక్క పోస్తలేదు, రితిషాకు ఉక్క వస్తుందంట. ఎంత గరం గరం అవుతుంది, నాకు ఎట్లెట్లనో అవుతుంది, నేను వేసుకోను వేసుకోను అనేసి అంటుంది. ఫ్రాక్సే వేసుకుంటా అంటుంది ఆమె. ఎందుకో లంగా జాకెట్లు అస్సలు ఇష్టపడతలేదు రితిష. ఇంకా అందరం అయితే దండం పెట్టేసుకుంటున్నాము. మేమైతే ఈసారి దసరా షాపింగ్ చేయలేదన్నమాట. నార్మల్గా ఇంట్లోనే వేసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా నాన్ వెజ్ అయితే మేము ఈరోజు కూడా తినట్లేదు, అందుకని చెప్పి పన్నీర్ బిర్యానీ చేస్తున్నాం అనమాట. మణికంఠ జెప్టోలో ఆర్డర్ చేసిండు పన్నీర్. అసలు హాఫ్ కేజీ పన్నీర్ ఎంత తక్కువకి వచ్చింది, వన్ సిక్స్టీ రూపీస్కే వచ్చిందనమాట. ఇంకా కర్డ్ కూడా వన్ కేజీ డబ్బా మొత్తము నైంటీ రూపీస్కి వచ్చిందనమాట. రెండు ఇంకా పొద్దున్నే జెప్టోలో ఆర్డర్ పెట్టిండు, విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసినాయి. ఇంకా నేనైతే పన్నీర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టినా అనమాట. ఇంకా మా అత్త అయితే గుమ్మడికాయ కొడుతుంది.
ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర కాకుండా గేట్ దగ్గర కొడతామన్నమాట ఒక గుమ్మడికాయ. కొట్టేసిన తర్వాత ఇంకా బండి పూజ చేసుకోవాలి. జెప్టో అయితే మంచిగా అనిపించింది, ఎందుకంటే నేను తమ్ముని డిమార్ట్కి పోరా పోరా అని పొద్దునుంచి లేపుతున్నా, వాడు ఒక్క నిమిషంలో లేచిండు, ఆర్డర్ పెట్టేసిండు. మంచిగా పదిహేను నిమిషాలలో ఇంటికి వచ్చేసినాయి, అది కూడా తక్కువ రేట్లో. కాకపోతే తమ్ముడు అంటుండు ఫస్ట్ టైం ఆర్డర్కే అట్లా ఉంటుంది అక్క అనేసి అంటుండు. ఆల్రెడీ ఒకసారి మా తమ్ముని దాంట్లో నుంచి ఎగ్స్ ఆర్డర్ పెట్టినుండే, అప్పుడు కూడా తక్కువ రేట్కే వచ్చినాయి ఎగ్స్, థర్టీ ఎగ్స్. అండ్ ఈసారి అయితే మా అత్త ఫోన్లకి పెట్టిండు అనమాట ఆర్డరు. ఇంకా రితిష సైకిల్కి మణికంఠ బండికి ఇద్దరి వాహనాలకి పూజ జరుగుతుందనమాట. రితిషాకి ఈ సైకిల్ మా బావ కొనిపించినుండే, తనకి టూ ఇయర్స్ బ్యాక్ తన బర్త్డే రోజు కొనిచ్చిండు అనమాట ఈ సైకిల్. పాపం ఎప్పుడు తొక్కనే తొక్కదు, కొన్న కొత్తలో అయితే అసలుకే దాన్ని యూజ్ చేయలేదు. ఈ మధ్యలో దీన్ని బాగా యూజ్ చేస్తుంది సైకిల్ని, కానీ ఎప్పుడు ఏదో ఒక రిపేర్ వస్తూ ఉంటుంది. ఇంకా మా రితిష బర్త్డే తెల్లారే ఉందన్నమాట, దసరా పండుగ తెల్లారే థర్డ్ అక్టోబర్ రోజు రితిష బర్త్డే అనమాట. మా రితిష అయితే so excited about her birthday, చాలా ఎగ్జైట్ అయిపోతుంది. నాకు బర్త్డే చేయాలి, ఈ రోజు నుంచే మీరు నన్ను ఏమనొద్దు, నా పుట్టినరోజు వచ్చేసింది నన్ను ఏమనొద్దు అనేసి అంటుంది. పాపం మా రితిష బర్త్డే ఎప్పుడు హాలిడేస్లోనే వస్తుంది. అంటే మా రితిష పుట్టింది కూడా నవరాత్రులలో అనమాట. ఎప్పుడు ఆ రోజు ఫోర్త్ డే ఆఫ్ నవరాత్రి ఉండే అనమాట, ఆ రోజు పుట్టింది రితిష. పాపం ఎప్పుడు హాలిడేస్ వస్తాయి, ఎప్పుడు స్కూల్కి తయారయ్యి చాక్లెట్లు పట్టుకొని ఎప్పుడు పోదు. కానీ ఏమంటుంది, ఈసారి బర్త్డే అయిపోయినా సరే నేను తెల్లారి డ్రెస్ వేసుకొని చాక్లెట్స్ తీసుకొని పోతా అనేసి అంటుంది. మా అత్త చూడండి ముగ్గులు ఎంత బాగా వేస్తుంది, నీట్గా వేస్తుంది, మస్తు టాలెంట్ ఉంది మా అత్తకైతే. అండ్ ఇక్కడైతే మా అక్క వంట పని చేస్తుంది అనమాట. వద్దే నువ్వు రెస్ట్ తీసుకో అన్నా కానీ మిక్సీ పట్టిస్తే నీకు మిక్సీ అంటే భయం కదా అని చెప్పేసి మిక్సీ పట్టిస్తుంది. అండ్ ఇక్కడ మా మణికంఠ అయితే బండికి అవి కడుతున్నాడు అనమాట. గవ్వలు, జీడి గింజలు అవన్నీ కలిపి ఉంటాయి అనమాట. ఒక బైండింగ్ వైర్ లాంటి దానికి ఉంటుంది, సో దాన్ని దాంతో కట్టేసిండు అనమాట. అండ్ ఇక్కడైతే బండికి సైకిల్కి కూడా కొబ్బరికాయ ఇంకా గుమ్మడికాయ కొట్టింది మా అత్త. ముందు రోజే వెళ్ళి పువ్వులు, గు గుమ్మడికాయలు, కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకొచ్చుకుని ఉండే అనమాట మార్కెట్ నుంచి. మణికంఠను పంపించినాం మార్కెట్కి. ఎంత చిన్న కొబ్బరికాయలు తీసుకొచ్చిండంటే అసలు అవి అది కొట్టినా పగులుతలేవన్నమాట. చిన్న చిన్నవి తీసుకొని వచ్చిండు. ఏమనంటే కాస్ట్లీ ఉన్నాయి అక్క అనేసి అంటుండు. ఇక్కడ చూడండి మోని పాప లంగా జాకెట్ వేసుకొని మొత్తం గల్లీ మొత్తం నడిచేస్తుంది, అసలు వినట్లేదు. బయటికి తీసుకొని వచ్చినాము, ఇక్కడ పూజ చేస్తారు కదా బండికి అని చెప్పేసి నా మీదకి కిందికి దిగి మరీ ఆమె నడుస్తుంది. వన్స్ నడవడం వచ్చేసిన తర్వాత అస్సలు ఊకుంటలేదు, నడుస్తూనే ఉంది. ఇంక ఇక్కడైతే మా తమ్ముడు బండి స్టార్ట్ చేస్తుండు, రితిష సైకిల్ స్టార్ట్ చేస్తుంది. బండి టైర్ కింద అయితే నిమ్మకాయ పెట్టినాం, సైకిల్ కింద పెట్టలేదు, ఎందుకంటే టైర్ కింద పెడితే దాని మీదకి పోవడం కష్టమే కదా, అందుకని పెట్టలేదన్నమాట. ఇంకా మా తమ్ముడు రితిష అయితే ఫస్ట్గా ఇట్లా రైడ్ చేసేస్తున్నారు ఆఫ్టర్ పూజ, ఫస్ట్ రైడ్.
మా తమ్ముని ఫోన్లో స్వప్నిల్ ఫో వీడియో తీస్తుంటే చూడండి. మా తమ్ముడు కూడా ఆయన ఛానల్లో పెట్టుకుంటాడంట. మా తమ్ముడు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిండు అనమాట, దాంట్లో పెట్టుకుంటున్నాడు ఏదైనా వీడియో తీస్తే. అండ్ ఇక్కడైతే పన్నీర్ బిర్యానీ అవుతుంది, ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయినాయి. ఇప్పుడైతే దమ్ వేస్తున్నా. నేను క్లియర్గా ప్రాసెస్ ఏం చూపించలేదు, ఆల్రెడీ ఒకసారి మన మన ఛానల్లో పోస్ట్ చేసిన, అందుకని చెప్పి తీయలేదన్నమాట బిర్యానీ మొత్తము ప్రాసెస్. అన్నం అయింది, సేమ్ ఇట్లనే బాస్మతి రైస్ వండేసుకున్నాము. ఒక సైడ్ పన్నీర్ని మ్యారినేట్ చేసి పెట్టుకొని కొంచెం కుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా రెండు కలిపి దమ్ వేసేసుకుంటున్నాము. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి సింపులే చేయడము, చాలా సింపుల్ అండ్ చాలా మంచిగా అయింది, చాలా టేస్టీగా అయిందనమాట. చాలామంది నాకు హోటల్ ఫుడ్ నచ్చదు అని చెప్పి నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి నీకు ఏది నచ్చదు అనేసి అంటారు. నిజమే అండి, నాకు ఏది నచ్చదు. కొంచెం కష్టమైనా సరే ఇంట్లో చేసుకొని తింటేనే నాకు మంచిగా అనిపిస్తుంది అండ్ కడుపు నిండా తినొచ్చు, రెండు పూటలా తినొచ్చు అనిపిస్తుంది. బయట ఫుడ్ ఏంటంటే క్వాంటిటీ తక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది కొన్ని హోటల్స్లో, కొన్ని రెస్టారెంట్స్లో, కానీ ఒక్కొక్కసారి అంత టేస్టీగా అనిపించదు అనమాట. ఇక్కడైతే బిర్యానీ దమ్ చేయడానికి పెట్టేసినాము, దాని మీద వెయిట్ పెట్టిన అనమాట, చిన్న రోల్ ఉంటే. ఇక్కడైతే మోనిపాప పడుకుంటుంది, అందుకే మా అత్త అట్లనే పడుకోబెట్టుకుంది అనమాట. అండ్ మా బిర్యానీ అయితే ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా రెడీ అయిపోయింది, మంచిగా దమ్ అయింది. ఇది ఇట్లా వచ్చింది చూడండి. రైస్ కూడా మంచిగా వచ్చింది అనమాట, పొడి పొడిగా వచ్చింది. ఫస్ట్ టైం ఒక్కసారి చేసినప్పుడు కొంచెము రైస్ మెత్తగా అయిందనమాట, ముద్ద ముద్దగా వచ్చింది. అండ్ పొద్దున చేసిన సేమియా కీర్, కొంచెము పనీర్, అండ్ ఇది వచ్చేసి రైతా అనమాట. ఇది ఈరోజు మాకు లంచ్కి అండ్ ఇదే డిన్నర్కి కూడా, ఎందుకంటే ఎక్కువ కొంచెం ఎక్కువనే చేసిన అనమాట, రెండు పూటలా వస్తుంది అని చెప్పేసి. హాఫ్ కిలో పన్నీర్ మొత్తం వేసేసిన, కిలో రైస్ అనమాట. కిలో కంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయి రైస్, సో that పొద్దున రాత్రికి అవుతుంది అని చెప్పేసి. ఇక్కడైతే మా అక్క అందరికీ పెట్టిచ్చేస్తుంది, తమ్మునికి, అత్తకి. స్వప్నిల్ వచ్చినుండే, స్వప్నిల్ అంటే మా ఇంటి ఎదురుగా ఉంటాడనమాట ఆ బాబు. ఇంకా స్వప్నిలు, నేను, మా అక్క, అత్త, మణికంఠ అందరం తింటున్నాం. మోనిపాప పడుకుంది. రితీష ఏమంటే బిర్యానీ అవ్వకముందుకే ఆకలి ఆకలి అంటే రాత్రిది కొంచెం అన్నం పప్పుచారు ఉండే అది గరం చేసి పెట్టేసింది అనమాట. పాపం మా రితీష ఒక్కొక్కసారి ఆకలికి తట్టుకోలేదు, ఒక్కొక్కసారి మాత్రం తినకుండానే ఉంటుంది, అస్సలు గింత కూడా ముట్టనే ముట్టదు, అట్లనే ఉంటుంది. అండ్ ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మా అక్క మోని పాప కాళ్ళకి పారాని పెడుతుంది. దాని తర్వాత మా తమ్ముడు నన్ను తీసుకొని కాచిగూడకి వెళ్ళిండు బట్టలు కొనుక్కుంటా అని చెప్పేసి. మా తమ్ముడు ఒక్కడు ఈసారి కొన్నాడు అనమాట. మేమందరం ఇంట్లో ఉన్న బట్టలే వేసేసుకున్నాము. మా రితిషాకి కూడా ఒక కొత్త ఫ్రాక్ ఇంట్లో ఉండే అనమాట, అదే వేసేసుకుంది.
ఇదే అనమాట రితిష ఫ్రాక్. ఈవినింగ్ టెంపుల్కి పోనీకే తయారైపోయినాం మేము. రావణ దహనం కూడా ఉంటుంది, ఇంకా అక్కడికి వెళ్ళనికే రెడీ అయినాం. మా అక్క డ్రెస్ చూడండి, ఇది మేము డిగ్రీ చదివేటప్పుడు కొన్న డ్రెస్ అనమాట. అది ఇప్పుడు వేసుకుంది, తనకి కరెక్ట్గా వచ్చింది చూడండి. అప్పుడు ఈ డ్రెస్ ఎందుకు కొన్నామంటే ఈ కలర్ కాంబినేషన్ చూసి కొన్నామన్నమాట. ఈ రెండు కలర్స్ మంచిగా అనిపిస్తాయి. అండ్ నెక్ దగ్గర ఉన్న వర్క్ చూసి ఈ డ్రెస్ కొన్నుండే. అండ్ మోని పాపకి ఫ్రాక్ వేసేసినాము. మా అత్తనేమో ఈ డ్రెస్ వేసుకుంది, నేనేమో ఇది వేసుకున్నా అనమాట. ఈ మా అత్త వేసుకున్న డ్రెస్ ఆల్రెడీ నేను ఒకసారి వేసుకున్నాను నా బర్త్డేకి, అదే తను వేసేసుకుంది అనమాట. అండ్ నేను వేసుకున్న డ్రెస్ ఏమంటే నేను మీషోలో ఆర్డర్ చేసుకుని ఉంటే ఫోర్ ఫార్టీకి వస్తుంది అని చెప్పేసి, ఎక్కడికన్నా పోతే చిన్న చిన్న పూజలకు కూడా బాగుంటుంది అని చెప్పి అప్పుడు ఆర్డర్ పెట్టుకుని ఉంటే ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్. ఇంకా అదే కొత్తదే కదా అని చెప్పేసి నేను వేసేసుకున్నాను అనమాట. మా అత్త వేసింది నాకు ఈ హెయిర్ స్టైల్, అటు నుంచి ఇటు నుంచి సైడ్ ఫ్రెంచ్ లాగా. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడండి, నేను చార్మినార్లో తీసుకుని ఉంటే వన్ ఫిఫ్టీ రూపీస్, చాలా పెద్దగా ఉంటాయి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకుని ఉంటే అంత పెద్దవి అసలు ఎందుకు తీసుకున్నానో నాకు ఇప్పటికీ అర్థం అర్థం కాదు. పిచ్చిలేసే తీసుకొని ఉంటా, ఎందుకంటే యూజువల్లీ నేను అంత పెద్దవి పెట్టను, చిన్నవి పెట్టుకుంటా. అండ్ అది మా తమ్ముని డ్రెస్ అనమాట, కాచిగూడలో తీసుకుండు. అండ్ మా మోని పాప నిద్ర లేచింది. ఇది మోని పాప ఫ్రాక్. మోని పాప ఫ్రాక్ అయితే బాగుంది కదా. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. అందరం కలిసి ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ అయితే దగ్గరనే, ఒక టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, మెయిన్ రోడ్ మీద ఉంటుంది అనమాట. అక్కడ అయితే ఆంజనేయ స్వామి ఉంటాడు. గ్రౌండ్ కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. అక్కడనే రావణ దహనం అవుతుంది. ఇంకా మా అత్త అయితే తాళం పెట్టేసింది. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. మా మోని పాప చూడండి, ఆమె నిద్ర మబ్బుల్నే ఉందన్నమాట, నిద్రపోయినుండే ఆమె. తర్వాత మేము చేసే చప్పుళ్ళకి లేచింది. అండ్ ఒక్క బండి ఇంతమంది ఎట్లా పోతామో అనుకున్నాం, కానీ మా తమ్ముడు రెండు ట్రిప్పులు కొట్టిండు అనమాట. ఫస్ట్ ఏమో అక్కని, మోని పాపని, రితిషాని దించేసి వచ్చిండు. ఆ లోపు నేను మా అత్త నడుచుకుంటా వచ్చినాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి మమ్మల్ని పిక్ చేసుకుంటూ టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే ఆకు అమ్ముతున్నారు బంగారము. ఆల్రెడీ మణికంఠ తీసుకుండు అనమాట, అందుకే మేము కొనలేదు. డైరెక్ట్ ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకా దహనం అయితే కాలేదు, రావణ దహనము. ఎవ్రీ టైం అయితే మేము అయిపోయిన తర్వాతనే వస్తాము, కానీ ఈసారి కరెక్ట్ టైంకే వచ్చినాము. ఇంకా దహన రావణ దహనం కాలేదు, ఇంకా లైన్లో నించున్నాము. ఫస్ట్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళేసి చూద్దాం అన్నట్టు. ఇంకా లైన్ కొంచెం ఎక్కువనే ఉండే, కానీ జల్దీ జల్దీ మూవ్ అయిపోయింది. ఇట్లా అరేంజ్మెంట్స్ చేసిండ్రు అనమాట. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది, పిల్లర్స్ వేసి పెట్టినుండే ఇక్కడ సైడ్కి. మొత్తం మట్టి మట్టి ఉండే అనమాట కింద. రావణాసురుని అయితే ఇట్లా తయారు చేసి పెట్టేసిండ్రు. అందరూ వెయిటింగ్ అనమాట రావణ దహనం కోసమే. మా ఇంటి దగ్గర బోనాల పండుగ కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తారు, అది కూడా వ్లాగ్ పెట్టుంటి కదా.
ఘటాలు తీస్తారనమాట. అండ్ పిల్లలు వేషాలు వేసుకొని వస్తారు, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ దసరా కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడైతే ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది. మా మౌని పాప అత్త దర్శనం చేసుకొని వచ్చిండ్రు చూడండి. ప్రసాదం కింద శనగలు ఇచ్చిండ్రు అనమాట. మా మౌని పాపకు కూడా ఇచ్చిండ్రు. అండ్ ఇక్కడైతే నేను జమ్మి తెంపుకుంటున్నాను అనమాట. అందరూ కొంచెము తెంపుకొని ఇంట్లో పెట్టుకుంటారు, కానీ మొత్తం ఆకు అయిపోయింది, ముళ్ళులే ఉన్నాయన్నమాట. ఇంకా నేను వెతికి వెతికి కొంచెం అయితే సంపాదించిన, ఎందుకంటే ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి, ఎక్కడెక్కడ ఉందో అక్కడ చూసి కేర్ఫుల్గా తెంపుకుంటున్నా అనమాట. ఎవ్రీ టైం పెడతారు కానీ దీనికి ఆకు ఉండదు, త్వరగా వచ్చిన వాళ్ళు తెంపేసుకుంటారు. ఇంకా కొంచెం లేట్ వచ్చిన వాళ్ళకి దొరకనే దొరకదు అనమాట. కొంచెం దొరికింది మొత్తానికైతే, సంపాదించిన ఇంత. అది ఇంట్లో అల్మార్లో పెట్టుకోవాలంట. అండ్ ఇక్కడైతే ఆంజనేయ స్వామి బొట్టు ఉండే అనమాట, అది పెట్టుకుంటున్నాము. నేను పెట్టుకొని ఇంకో మా వాళ్ళకి తీసుకొచ్చిన బొట్టు మా అత్తకేమో అంటనే అంటలే, మళ్ళీ పెట్టినా అనమాట. మా అక్కకైతే కొంచెం చేతన అయితలేదు అని రానన్నది ఫస్ట్ టెంపుల్కి. మళ్ళీ తనే రెడీ అయిందనమాట. ఇక ఇంట్లో ఉంటే ఇంకా ఇంకా అట్లనే సుస్తు అవుతుంటామని చెప్పేసి ఆమె కూడా వచ్చింది. ఇక్కడ చూడండి మోని పాప జోష్నాని ఎట్లా కొడుతుందో, పాపం తను ఏమనలేదు, వచ్చి కిస్ చేస్తే కొట్టేస్తుంది. వీళ్ళు మా ఇంటి ఎదురుగా ఉంటారనమాట, జోష్నా సోనాలి, వీళ్ళు కూడా వచ్చారు టెంపుల్కి. మోని పాప కనిపించిందని చెప్పి కిస్ చేసినందుకు తన స్పెట్స్ లాగేస్తుంది, కొట్ కొడుతుంది అనమాట. ఈ మధ్యలో బాగా చేతులు ఎత్తేస్తుంది మోని పాప. టచ్ చేసుడు ఆలస్యము, దగ్గరకు వచ్చుడు ఆలస్యం, ఫస్ట్ కొట్టి మాట్లాడుతుంది. ఎట్లా కొడుతుంది చూడండి గట్టి గట్టిగా. అండ్ ఇక్కడైతే దహనం స్టార్ట్ అయిపోయిందనమాట. అందరూ వీడియోస్ తీసుకుంటారు. నాకైతే క్రాకర్స్ చప్పుడు అంటే మస్తు భయము. నాకు నిజంగా పటాకీలు అంటే చిన్న ఉన్నప్పటి నుంచి భయము. నేను కాల్చేదంటే ఒక్కటే, అది స్పార్కిల్ ఉంటుంది కదా అది, ఇంకా అదేమంటారు ఫ్లవర్ పాట్ పాట్ అది కూడా మా తమ్ముడు దగ్గరుండి నాతో ఫ్లవర్ పాట్ కాల్చిపిస్తాడు అనమాట. నాకు దీపావళి పండుగ అంటే చాలా భయం, అసలు బయటికి కూడా వెళ్ళను ఆ రోజు. పెద్ద పెద్ద సప్పుళ్ళు వస్తూ ఉంటాయి, మస్తు భయం వేసింది. ఇంకా కొంచెమే వీడియో తీసిన అనమాట. అండ్ ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత మేము బంగారం ఇచ్చుకొని విషెస్ చెప్పుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా అత్తకి నేను మా అక్క బంగారం ఇచ్చేసి కాళ్ళు మొక్కేసినాము, బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట. అండ్ మా రితిషాకు కూడా ఇచ్చేసినాము. ఇక్కడ మా రితిష డ్రెస్ చేంజ్ చేసేసుకుంది, అలిగింది. ఆమెకు మెహందీ పెట్టాలంట, తెల్లారి ఆమె బర్త్డే కదా, సో మెహందీ పెట్టమంటుంది. కానీ మళ్ళీ మెహందీ వేసుకొని స్కూల్కి రానిస్తారో రానియరో వాళ్ళు, ఎందుకులే చిన్న చిన్న పువ్వులు వేసుకో అరిచేతులల్లా అంటే, లేదు నాకు నిండుగా ఇవ్వండి మెహందీ అనేసి అంటుంది. ఆ రితిషాకి మెహందీ వేసుకోవడం అంటే చాలా ఇష్టము, కానీ మెహందీ వేసుకున్న ప్రతిసారి తనకు సర్ది అవుతుంది, ఫుల్గా సర్ది అయిపోతుంది అనమాట. అందుకే మా అత్త వద్దు ఎక్కువగా వేసుకోకు, వేసుకో కానీ కొంచెం వేసుకో అంటది. ఆమెనేమో ఫుల్గా వేసుకుంటా అంటది. అండ్ ఇక్కడ మా మోని పాపకు కూడా బంగారం ఇచ్చి మేము బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ రితిష మొక్కొద్దు తన కాళ్ళు, కానీ రితిష మొక్కింది. నేను మా అక్క మొక్కొచ్చు, బిడ్డవి మొక్కుతారనమాట కాళ్ళు, బిడ్డవైతే మొక్కొచ్చు కాళ్ళు. మా రితిష చూడండి మేమిద్దరం మొక్కుతున్నామని తను కూడా మొక్కుతుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.